శ్రీకాళహస్తిలోని బాబు అగ్రహారం ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకురాలు బొజ్జల బృందమ్మ. శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సూచనల మేరకు నేడు తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకురాలు బొజ్జల బృందమ్మ శ్రీకాళహస్తి పట్టణంలోని బాబు అగ్రహారం ప్రభుత్వ హైస్కూల్ నందు ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. మధ్యాహ్న భోజనం తింటున్న విద్యార్థిని విద్యార్థులతో మమేకమై భోజన వసతి సౌకర్యం ఏ విధంగా ఉందో విద్యార్థిని విద్యార్థులను అడిగి తెలుసుకోవడం జరిగింది. మరియు విద్యార్థిని విద్యార్థుల మరుగుదొడ్లను పరిశీలించారు. కొంతమంది విద్యార్థులను పలకరిస్తూ పాఠశాలలో వారికి అందిస్తున్న సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల యొక్క మరుగుదొడ్లలో నీళ్ల లీకేజీని స్వయంగా పరిశీలించి భోజనం నాణ్యతను, మరుగుదొడ్లలో నీళ్ల లీకేజీని ఎంఈఓ బాలయ్యతో చర్చించి తక్షణమే విద్యార్థిని విద్యార్థులకు పౌష్టికరమైన భోజనాన్ని అందజేయాలని కోరారు. పాఠశాల పరిసర ప్రాంతాల్లో నీళ్ల లీకేజీకి మరమ్మతులు చేయాలని అధికారులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మల్లీశ్వరమ్మ, పట్టణ ప్రధాన కార్యదర్శి కాసరం రమేష్, మాజీ టౌన్ బ్యాంకు డైరెక్టర్ బాలు ఢిల్లీబాబు, ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది.
Osima. Hey, దాని దాని. ఓయ్.